హలో ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో ఉన్న దోసపాదు గురించి కొన్ని విషయాలు చెప్తాను మీతోని. మనం ఇప్పటికే 2 సార్లు హార్వెస్ట్ చేసాం కదండి. దోసకాయలు ఒక 3 వరకు వచ్చినాయి. ఇది నేను విత్తనాల ద్వారా పెట్టలేదు, ఏ విధంగా పెట్టాననేది చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మన గార్డెన్లో ఉన్న దోసపాదు గురించి ఇప్పటికే నేను షార్ట్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను కదా. 2 సార్లు మనం హార్వెస్ట్ కూడా చేసాము. చాలా బాగా వచ్చే కాయలు ఇవి. నేను విత్తనాలు పెట్టలేదండి, మన కిచెన్లో వాడుకుంటాం కదా. నేను పప్పు దోసకాయ వండినప్పుడు ఆ కిచెన్ వేస్ట్ అంతా మనం గార్డెన్లో కదా వేస్తాము. ఆ విధంగా ఈ పాదు వచ్చిందండి. కానీ చాలా బాగా పూసాయి. ఇప్పటికే మనం 3 వరకు కోసాం కదా. ఇంకా ఫీమేల్ ఫ్లవర్స్ చాలా ఉన్నాయి చూడండి. ఇది పాలినేట్ చేశాను నేను. చూసారా ఈ కాయ ఎంత పెద్ద ఉందో. ఇది కూడా పాలినేట్ చేశాను. చూడండి ఎంత పెద్దదయిందో. ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగా పోతొచ్చింది. పైన ఒకటి ఉంది చూసారా, ఇది కూడా నేను పాలినేట్ చేశాను. ఫీమేల్ ఫ్లవర్ మేల్ ఫ్లవర్తో ఖచ్చితంగా పాలినేట్ అవ్వాలండి, అవ్వకపోతే అది రాలిపోతుంది, పిందిగా మారదు. చూడండి కింద ఒక 2 వచ్చినాయి, అవి నేను చూడలేదు ఫీమేల్ ఫ్లవర్స్. అవి మరి పాలినేట్ అయ్యో లేదో చూడాలి. నేనైతే పాలినేట్ చేయలేదు, వస్తాయో రాలిపోతాయో చూడాలి. ఈ విధంగా మనం పాలినేట్ చేసుకుంటే కనుక మంచి కాపునైతే తీసుకోవచ్చు. తర్వాత మనం హార్వెస్ట్ చేసిన దోసకాయలు నేను కిచెన్లో వాడి అవి కిచెన్ వేస్ట్ని మళ్ళీ మన గార్డెన్లోనే వేశాను. అవి కూడా చాలా బాగా మొక్కలు వచ్చి చూపిస్తాను. ఇవి చూడండి ఎంత బాగా వచ్చింది దోసకాయ, ఎంత పెద్దదయిందో చూసారా. అవి గార్డెన్లో వేసానని చెప్పాను కదా, చూడండి ఎంత బాగా వస్తాయో. ఇవి కూడా నేను ప్రత్యేకంగా అయితే పెట్టలేదు, మన కిచెన్లో వాడిన వేస్టే. అందులో ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ విధంగా దోసపాదు చాలా ఈజీగా పెరుగుతుంది. ఇంతేనండి వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. Thank.